Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు రెసిపీ ఉప్మా అండి. ఉప్మా చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఇలా చేసి పెడితే ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి. నెయ్యి వేసి చేస్తే ఉప్మా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసినా చేసేయండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీంట్లో రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో రవ్వ మాడకుండా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా ఫ్రై చేయడం వల్ల ఉప్మా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, రవ్వ ఫ్రై అయ్యింది కదా. ఇది పక్కకు పెట్టేసుకొని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్కి బదులుగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు కొద్దిగా తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా పల్లీలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కొన్ని పల్లీలు సపరేట్గా తీస్తున్నానండి. వాటర్ పోసేస్తాం కదా దీంట్లో, పల్లీలు మెత్తగా అయిపోతాయి. సో అందుకని ఒక హాఫ్ తీస్తున్నాను. లాస్ట్లో వేసుకుంటే ఉప్మా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాను, 1 గ్లాసు. అదే గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మరగనివ్వాలండి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ సరిపోయిందా లేదా తెలుసుకోవాలి. ఎలా అంటే ఈ వాటర్ కొద్దిగా టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పగా అనిపించాలి, అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, వాటర్ కూడా బాయిలింగ్ అయ్యాయి కదా. దీంట్లో ఇప్పుడు రవ్వ ఇలా వేస్తూ కలుపుకోవాలి. ఒకటేసారి వేసేస్తే ఉండలు కడుతుంది. సో అందుకని ఇలా వేస్తూ కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వ బాగా ఉడుకుతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, త్వరగా అయిపోతుంది ఉప్మా. బిగినర్స్ అయితే ఈజీగా చేసేయచ్చు ఒకసారి చూసారంటే. చూడండి, ఉడికింది కదా. ఇప్పుడు పల్లీలు కొన్ని తీసాం కదా, అవి ఇలా మీదంతా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉప్మా రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది కదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.